నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బీజేవైఎం నాయకులు ప్రశాంత్ గారు. మరి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి, జై శ్రీరామ్.
ఇటీవల కాలంలో మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగాయి. దాదాపుగా రిజల్ట్ వచ్చి కూడా 5 రోజులు అవుతుంది. మరి ఇంకా అక్కడ సీఎం ఎవరనేది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అండ్ ఇది పక్కన పెట్టేస్తే ఇటీవల కాలంలో ప్రధానంగా వినిపిస్తున్న అంశం ఏదైనా ఉంది అని అంటే, ఓటమి చెందినటువంటి ప్రతి ఒక్క నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏదైనా ఉంది అని అంటే ఈవీఎంల ట్యాంపరింగ్. మరి ప్రస్తుతానికి మహారాష్ట్రలో అయితే ఘన విజయంతో బీజేపీ ఉంది. మరి మేబీ అక్కడ కూడా మాట్లాడారో మాట్లాడలేదో మాట్లాడతారో మనకు తెలియదు. ఒకవేళ అలాంటి సందర్భాలు వస్తే మరి ఈవీఎంల ట్యాంపరింగ్ మహారాష్ట్రలో కూడా జరిగింది అని ఎవరైనా మాట్లాడితే మీరేం సమాధానం ఇస్తారు అసలు వాళ్ళకి?
మహారాష్ట్రలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని అంటారు, అనొచ్చు, అనకపోవచ్చు అని మీరు మాట్లాడుతున్నారు.
ఎస్.
ఖచ్చితంగా వాళ్ళు అంటారు, అనేసిరు కూడా ఆల్రెడీ. ఇప్పుడు మహారాష్ట్రలో ఈవీఎం ట్యాంపరింగ్ అని మాట్లాడుతున్నారు, మరి జార్ఖండ్లో వాళ్ళు ఎలా గెలిచారు? అవే ఈవీఎం మిషన్లోనే గెలిచారు కదా. పేపర్ గిట్ ఏమైనా ఇచ్చి రాపిచ్చారు? చేయలేదు కదా. ఎవరికైనా ఏ స్టేట్కైనా పోలింగ్ బూత్ అనేది, పోలింగ్ సిస్టమ్ అనేది ఒకటే ఉంటుంది కదా. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అదే విధంగా బీజేపీ అనేది గెలవడం జరిగింది.
ఓకే.
ఓడిపోయిన ప్రతి ఒక్క నాయకుడు అదే మాట్లాడతాడు, ఈవీఎం ట్యాంపరింగ్ అయింది, ఈవీఎం ప్రాబ్లం అయింది, వాళ్ళ చేతిలో అధికారం ఉంది, అందుకోసమే వాళ్ళు గెలిచిర్రు, వాళ్ళే అన్నీ చేసుకోగలుగుతారు. మళ్ళీ నువ్వు ఎట్లా గెలిచినావు? మిగతా సీట్లు కూడా ఎందుకు గెలిచినావు? మొత్తం తీసుకుంటుండే కదా బీజేపీ ట్యాంపరింగ్ అయితే కదా. జార్ఖండ్లో గెలిచినప్పుడు ఆడ మాట్లాడరు, నీకు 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 గెలవడం చేత కాదు, నువ్వు యూనిటీగా ఉండవు, పబ్లిక్కి సేవ చేయవు. కాంగ్రెస్ అనేది కాంగ్రెస్ అయిపోయింది, కాంగ్రెస్ కదా.
ఓకే. ఓకే. అంటే కాంగ్రెస్ అంటే
కాంగ్రెస్ అంటే ఏముంది? కాంగ్రెస్ అంటే తెలియదా మీకు?
చెప్పండి మీరే.
తెలంగాణ ప్రతి ఒక్కరికి తెలుసు కాంగ్రెస్ అంటే ఏంది.
మీరు చెప్పండి పోనీ. అది మీరు చెప్పండి ఒకసారి, మీరు చెప్తే వినాలనుకుంటున్నాను నేను.
హిందువులను డివైడ్ చేసే పనే కదా కాంగ్రెస్ చేస్తుంది.
ఓకే.
హిందువులను డివైడ్ చేయాలంటే మళ్ళీ ఎవరు కావాలి వాళ్ళకి? కాంగ్రెస్ కావాలి.
అంటే ఇప్పుడు హిందువుల్ని డివైడ్ చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటారా?
అవును, అట్లనే వస్తుంది కదా ఇప్పుడు. ఎట్లా అంటున్నారు మీరు?
అంటే మీరు కాంగ్రెస్ వాళ్ళ పని ఏంటి, హిందువుల్ని డివైడ్ చేయడమే అంటున్నారు మీరు.
చేయడం చేద్దామనే కదా మహారాష్ట్ర ఎలక్షన్లో అన్ని పనికి మాలి పొత్తులను పెట్టుకున్నారు.
ఓకే కదా. సో మరి ప్రస్తుత
ఇప్పుడు బీజేపీకి ఆపోజిషన్ ఎవరున్నా వాళ్ళు మొత్తం హిందువులను డివైడ్ చేద్దామని అనుకుంటారు ఎప్పుడు.
బీజేపీ వాళ్ళు కూడా అంటే ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీ సింగిల్గా వెళ్ళిందా?
శివసేన ఉంది కదా, పొత్తు ఎందుకు అవుతుంది చెప్పండి?
మరి అది పొత్తే కదా, కూటమే కదా, మహాయుతి కూటమి, మరి అది కూటమే కదా.
ఇప్పుడు కూటమి అని, సరే కూటమి, కూటమి అవును. ఇప్పుడు రాముల వారికి కూడా దుష్మన్లని ఒడగొట్టే అంత సత్తా ఆయనకు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరిని కలుపుకొనే యుద్ధంకి వెళ్ళాడు.
సేమ్ అలానే మా నాయకుడు మోడీ గారు కూడా మాకు రాముడు లాగానే, అర్థమైందా? మంచికి న్యాయం గురించి కొట్లాడేటోళ్ళని ఎప్పుడు కూడా పొత్తులనే పెట్టుకుంటాడు.
ఇప్పుడు మీరు ఎలా అయితే దేశం కోసం ప్రజల కోసం పొత్తులో భాగంగా మేము వెళ్ళాము, దానికి the best example రాముడి గురించి మీరు ఏ విధంగా అయితే చెప్పారో, మరి అక్కడ కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు కూడా కూటమిలోనే వెళ్ళారు. మరి మేబీ వాళ్ళు కూడా దుష్ట శక్తుల్ని అరాచకం చేయడం కోసమే మేము కూడా కూటమిగా వస్తున్నాము.
వాళ్ళదేం కూటమి అండి? అది కూటమేనా? కాంగ్రెస్ కూటమి. బీజేపీకి ఆపోజిషన్ ఉన్న ప్రతి పార్టీ ఎప్పుడు కూడా హిందుత్వంని నాశనం చేయాలనే కోరుకుంటారు.
ఓకే.
వినండి, అర్థమైందా? బీజేపీకి ఆపోజిషన్ ఉన్న ప్రతి పార్టీ, ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీలో కూడా చాలా క్యాస్ట్లు ఉంటాయి, దాని గురించి ఏ నాయకుడు మాట్లాడాడు ఎందుకు? ఎప్పుడు హిందువుల క్యాస్టులే తీస్తారు ఎందుకు? ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఇవే మాట్లాడుతుంటారు, ఎప్పుడు డివైడ్ చేస్తుంటారు. ఈ డివైడింగ్ ఉండకూడదనే కదా మోడీ గారు సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేసి స్లోగన్ తీసి ముందడుగేశారు.
ఓకే.
ఎందుకు వాళ్ళు చేయట్లేదు చెప్పండి, మీరే చెప్పండి, ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కూడా ఉలేమా బోర్డుతోని చాలా సంబంధాలు పెట్టుకున్నారు వాళ్ళు, నీకు తెలిసిన విషయమే కదా అది. మరి ఇట్లాంటి దారుణమైన సిచ్యువేషన్ అవుతుంటే మహారాష్ట్ర ప్రజలందరూ ఒక్కటై కలిసి కట్టుగా ఓటేసి బీజేపీని గెలిపించారు.
నేను ఒకటి స్ట్రైట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను, నాకు ఆన్సర్ చేయండి.
చెప్పండి,
ఇప్పుడు బీజేపీ గెలుపుకి ఒక్క హిందువుల ఓట్లు మాత్రమే సరిపోయాయా?
మీకు తెలియడం లేదా అండి?
నేను అడిగిన దానికి ఆన్సర్ చేయండి.
లాస్ట్ టైము
ఈరోజు మహారాష్ట్రలో బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే కేవలం హిందువుల ఓట్ల వల్ల మాత్రమే వచ్చిందా కదా?
అందరు ఓట్లు వేశారు. అందరు ఓట్లు వేసినప్పుడు అందరు తెలుసు కదా, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పేసి అందరికీ తెలుసు కాబట్టే కదా అందరు కలిసి ఓటేస్తే బీజేపీ గెలిచింది.
ఆ స్లోగన్కి నేను ఆ స్లోగన్కి నేను కూడా ఒప్పుకుంటా, I agree. కానీ మీరు ఇందాకలు ఏమన్నారు అంటే కాంగ్రెస్ అంటే బీజేపీకి ఆపోజిట్గా ఉన్నటువంటి పార్టీలందరినీ కలుపుకొని కాంగ్రెస్ ముందుకెళ్ళిద్ది అని అన్నారు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ నుంచి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ ఏదైనా ఉంది అని అంటే మతాలకు సంబంధించిన అంశాలు రేకెత్తించడంలో బీజేపీ తర్వాతే అనే చాలా సందర్భాల్లో కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు?
సరే, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కే హిందువులు అందరూ ఐకమత్యంగా ఉండి యూనిటీగా ఉండి ఓటేసినందుకు మహారాష్ట్రలో బీజేపీ వచ్చిందంటారు. దాంతోపాటు క్రిస్టియన్ కూడా ఓటేశారు, ముస్లిం కూడా ఓటేసిర్రు. వాళ్ళకి తెలుసు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే స్లోగన్కి అర్థం తెలుసు కాబట్టి అందరూ ఏకంగా వచ్చి యూనిటీగా వచ్చి బీజేపీని గెలిపించారు.
ఓకే.
మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ఎవరైతే మన భరతమాతని, భారతదేశం గొప్పది, నా భారతదేశం అనుకున్న ప్రతి ఒక్కరు, వాడు క్రిస్టియన్ కానీ హిందూ కానీ ముస్లిం కానీ, ప్రతి ఒక్కరూ మన ఇండియన్, భారతదేశ పౌరుడు.
ఓకే. ఓకే.
వాళ్ళందరూ ఒకటైనందుకే ఈరోజు మహారాష్ట్ర ఎలక్షన్స్లో చొప్పు దెబ్బ కొట్టినట్టు కాంగ్రెస్ని ఎక్కడ పెట్టాలని అక్కడ పెట్టినారు, బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చారు.
అండ్ బీజేపీ నుంచి ఎక్కడ ప్రచారాల్లోకి వెళ్ళినా కానీ ప్రధానంగా వినిపిస్తున్న అంశం ఏదైనా ఉంది అంటే సనాతన ధర్మం. ఎందుకు ఈ ఒక్క లైన్తోనే వెళ్తున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు?
అంటే ఇప్పుడు సనాతన మన ధర్మంని మనం కాపాడుకోలేమా?
నేనేమన్నా కాపాడుకోవద్దని నేను అనట్లేదు.
నేను ఏమంటున్నాను, మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తున్నా.
నేను కూడా okay, done, you carry on.
మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా లేదా?
ఎస్.
మళ్ళా సనాతన ధర్మంలో మాకేం నేర్పించినారు? మన ధర్మాన్ని కాపాడుకోవాలి, ఇతర ధర్మాలని మనం రెస్పెక్ట్ చేయాలి. మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నాము, మా దాన్ని మేము కాపాడుకుంటాం.
Okay.
మా సనాతన ధర్మం గురించి ఎవడైనా తప్పు మాట్లాడితే మేము ఎట్లా సమాధానం ఇయ్యనో అలా సమాధానం ఇస్తాం. అది ఎలక్షన్ రూపంలో కానీ, బహిరంగ రోడ్డు మీద కానీ, దేనికైనా దానికి సిద్ధం.
ఓకే. అండ్ ఇప్పుడు అక్కడ కూటమిగా గెలిచినటువంటి ముగ్గురు కూడా ఒక విధంగా ముఖ్యమంత్రి రేసులోనే ఉన్నట్టు అవుతుంది. ఆల్మోస్ట్ ఒకరికి కన్ఫర్మ్ అయినట్టు కూడా తెలుస్తుంది. అది కూడా బీజేపీ నుంచే కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు? అంటే ఎలా అనిపిస్తుంది అసలు ఇప్పుడు?
మాకు బీజేపీ అక్కడికి వెళ్ళడం చాలా సంతోషమే. ఎవరు ముఖ్యమంత్రి అయినా మాకు సంతోషం.
ఓకే. అండ్ ఇదే మహారాష్ట్ర ఎలక్షన్స్ క్యాంపెయినింగ్కి సంబంధించినటువంటి అంశం చూసుకుంటే AP deputy CM Pawan Kalyan గారు ఎక్కడైతే ప్రచారం చేశారో ఆ ప్లేస్, ఆ ఏరియా ఏదైతే ఉందో బీజేపీకి మద్దతుగా ఆయన ఎక్కడైతే ప్రచారం చేశారో అక్కడ బీజేపీ ఘన విజయం సాధించడం జరిగింది.
అవును,
సో మరి అది వర్కౌట్ అయిందంటారా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ స్పీచ్ కానీ లేకపోతే ఆయన క్యాంపెయినింగ్ కానీ?
ఖచ్చితంగా. ఎందుకంటే ధర్మంని కాపాడుకుందాం అనుకునే మనిషి పవన్ కళ్యాణ్ గారు కదా.
అవును.
దాన్ని ఎప్పుడు కూడా మొన్న రీసెంట్గా కూడా తిరుపతి లడ్డు ఇష్యూ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందించారు, ఎలా మాట్లాడారు, ఎలా ఉన్నారు అనేది మీకు తెలుసు. ధర్మాన్ని కాపాడుకుందాం అనుకునే ప్రతి ఒక్క నాయకుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ విజయం తప్పనిసరిగా ఉంటుంది.
ఓకే. అండ్ ఇదే మహారాష్ట్ర ఎలక్షన్ క్యాంపెయినింగ్కి సంబంధించినటువంటి మరో పార్టీకి సంబంధించిన అంశం చూసుకుంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అధినేత మరి అక్కడ మహారాష్ట్రలో 15 మినిట్ అనే ఒక వర్డ్ యూజ్ చేయడం జరిగింది. ఏంటి అసలు దాని వెనకాల స్టోరీ? ఎందుకు మరి ఆ 15 నిమిషాలు అసలు?
15 నిమిషాలు ఇస్తే అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడినాడు కొన్ని సంవత్సరాల కింద. నాకు తెలిసి అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు అక్కడ పోయి 10 బజనే కే లియే 15 మినిట్ బాకీ హే అని అంటే బాకీ హై तो क्या करना, नहीं 15 मिनट बाकी है तो क्या करना. औरंगजेब भी आए लूटने के लिए, क्या हुआ? मुगल्स भी आए, क्या हुआ? कुछ नहीं हुआ. निजामा आए, क्या हुआ? ब्रिटिश आए, क्या हुआ? कुछ भी नहीं हुआ.
उन लोगों से ही कुछ भी नहीं हुआ, उन लोगों के दादा से भी कुछ भी नहीं हुआ। हाँ, इतने की साल थे तो भी कुछ उखाड़ नहीं पाए। अब आके 15 मिनट टाइम दिए तो क्या उगाड़ते, कुछ भी नहीं उगाड़ते। उन लोगों के बारे में बात करके बेकार है, మాట్లాడే వేస్ట్ కదా. అన్ని సంవత్సరాలు అంతమంది దోచుకుందామని వచ్చిన వాళ్ళు ఏం బీకలేరు కదా. వాళ్ళ అయ్యలు వాళ్ళ తాతలే బీకలే. ఇప్పుడు ఈయనకి 15 నిమిషాలు టైం ఇస్తే ఏమన్నా బీక్తాడా కదా? ఏం బీకలేడు.
అండ్ లైక్ వీళ్ళ క్యాంపెయినింగ్ వాళ్ళకి అక్కడ ప్లస్ అయిందంటారా మైనస్ అయిందంటారా అసలు?
ఎవరు వీళ్ళ ఎంఐఎం క్యాంపెయినింగ్ ఏం వచ్చిందాడా?
ఎంఐఎం పార్టీ వాళ్ళు.
నెల నెలలు తరపడించి పొద్దున్నుంచి రాత్రి తిరిగిర్రు. ఏమైంది? ఎప్పుడు కూడా వీళ్ళు విడకూడదామని వస్తారు మనుషులని కదా. ఈ పార్టీ అనేది రెచ్చగొట్టి చిచ్చులు పెట్టేసి అందరిని డివైడ్ చేద్దామని అనుకుంటారు. ఎందుకు? ఏడ వాళ్ళ మెజారిటీ ఉంటే ఆడ పాలిచ్చేద్దాం గెలిచేద్దాం అని పోతారు. ఏమైంది? రెండు సీట్లు ఉండే పోయినసారి ఎలక్షన్లో. ఈసారి 16 సీట్లు ఏమో నిలబడ్డారు.
ఓకే.
పోయినసారి 40 ఏదో నిలబడితే 2 గెలిచినారు.
ఓకే.
ఈసారి పట్టున్న దగ్గరనే 16 దగ్గర నిలబడ్డారు. ఏమైంది? రెండు సీట్లు లాస్ట్ టైం ఉంటే ఈసారి మహారాష్ట్ర ప్రజలందరూ గుంజి కొడితే ఒక్క సీట్కి వచ్చారు.
ఓకే.
రేపటి దినం అదే గతి హైదరాబాద్లో పడుతుంది.
అంటే మీరు ఎలా
రానున్న వచ్చే ఎలక్షన్స్లో ఎక్కడైతే అక్కడ పరిణామాలు చూసారో అదే పరిస్థితి హైదరాబాద్లో కూడా అవుతుంది.
సరే.
ఇప్పుడు నాకు హిందువులు దోస్తులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు దోస్తులు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ముస్లింలలో చాలామంది దోస్తులు ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా నువ్వే పార్టీ నేనే పార్టీ అని మాట్లాడుకోలే. ఎందుకు మాట్లాడుకోలే?
దోస్తులు కాబట్టి.
దోస్తులు కాబట్టి మాట్లాడుకోలే. అండ్ ఇంకోటి, పార్టీ పరంగా దోస్తులున్నా మేము ఎప్పుడు మాట్లాడుకోలే. ఎందుకు మాట్లాడుకోలే? మా పార్టీ నేర్పియలే అట్లా. మా పార్టీ ఒకటే నేర్పించింది, సబ్కే సాత్ సబ్కా వికాస్ అని కదా.
ఓకే.
వాళ్ళు ఏం నేర్పిస్తారు? పొలిటికల్గా ఎప్పుడు లొల్లిలు లొల్లిలు లొల్లిలు, మతపరమైన లొల్లిలు అన్నీ అక్కడికనే షురు అవుతాయి.
ఓకే. సరే, మీరు ఎలాగో హైదరాబాద్ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి నేను దీని గురించి మీతో అడగాలని నేను అనుకుంటున్నాను. మహారాష్ట్రలో గుంజి కొడితే ఎక్కడ పడ్డారు అని అన్నారు, మరి హైదరాబాద్లో ఏమైంది?
అదే పరిస్థితి ఇప్పుడు చూపిస్తాం.
అంటే ఇంతకుముందు ఏమైంది అంటే హైదరాబాద్లో
ఇంతకుముందు ఏమైందంటే హైదరాబాద్లో వాళ్ళ పరిపాలన ఎప్పటి నుంచో ఉంది. మార్పు కోసం
మీరు ట్రై చేశారు.
మార్పు కోసము మాధవీలత గారు చాలా ట్రై చేశారు, చాలా కష్టపడ్డారు, చాలా పబ్లిక్లో వెళ్ళారు.
అవును.
స్టిల్ ఇప్పుడు ఈ రోజు కూడా ఆమె పబ్లిక్ సేవలలోనే ఉన్నారు. మహారాష్ట్ర ఎలక్షన్స్లో కూడా చాలా కష్టపడి చాలా నియోజకవర్గాల్లో తిరిగారు మాధవీలత గారు.
అవును.
ఈమె వెళ్ళిన ప్రతి దగ్గర విజయమే. మీరు చూడండి ఎక్కడెక్కడికి వెళ్ళింది అన్ని చూడండి.
ఓకే. నేను
సోలాపూర్కి వెళ్ళింది విజయమే, జార్ఖండ్ బర్రీ కాన్స్టిట్యున్సీ వెళ్ళింది, బర్రీ కాన్స్టిట్యున్సీలో కూడా తను విజయం సాధించింది.
ప్రశాంత్ గారు నేనేం అడుగుతున్నా అంటే మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేసినటువంటి ప్రతి ఒక్క ప్లేస్ విజయం సాధించింది కాబట్టే ఈరోజు మహాయుతి కూటమి బంపర్ మెజారిటీతో గెలిచింది అక్కడ. దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తుండే. హైదరాబాద్ విషయానికి వస్తే ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు మాధవీలత గారి ఓటమికి ప్రధాన కారణాలంటే మీరేం చెప్తారు అసలు మరి?
ప్రధాన ఏదైతే రీజన్స్ అంటున్నారో మీరు, మొత్తం ఫేక్ ఓట్సే కదా వాళ్ళే.
రీజన్స్.
1,00,000కి పైగా ఉన్న ముస్లిం ఓట్లను డిలీట్ చేసిర్రు వాళ్ళు.
ఓకే.
ఎందుకు? చదువుకున్న ముస్లిమ్స్ మొత్తము వేయరు, వాళ్ళ పార్టీకి వేయరు, వేరే పార్టీకి వేయొద్దని అది దీపిచ్చేసారు.
ఓకే.
మొత్తం అంతా ఫేక్ ఓట్స్, మెజారిటీ మొత్తం ఫేక్ ఓట్స్ గెలిచిర్రు. నిజాయితీగా ఎడ గెలిచిర్రు వాళ్ళు? నిజాయితీ గెలిచిరని ఎవరైనా చెప్పగలుగుతారా? 150 మంది ఓడైపోడు
ఓకే.
కదా. ఇప్పుడు అందరు ప్రజలకు కూడా అందరు తెలుస్తుంది, దగ్గర రీసెంట్గానే అయినాయి ఎలక్షన్స్, ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి. కార్పొరేట్ ఎలక్షన్స్ తప్పనిసరిగా వాళ్ళకి ఘాటుగా జవాబు చెప్తారు పబ్లిక్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఓటమికి ఫేక్ ఓట్స్ అన్నారు, మరి మహారాష్ట్రలో వాళ్ళ ఆ మాట మాట్లాడుతుంటే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు మరి? ఇప్పుడు ఇక్కడ ఓటమికి ఫేక్ అని మీరు
ఆడ ఫేక్ ఓట్స్ ఏమంటారు వాళ్ళు? ఈవీఎం గురించి మాట్లాడుతున్నారు కదా.
సరే what ever it అండి, రీజన్స్ ఏదైనా కానివ్వండి, మా ఓటమికి కారణం ఇది అని వాళ్ళు చెప్తున్నప్పుడు ఇక్కడ మీ ఓటమికి కారణం మీరు ఇది అని చెప్పినప్పుడు మరి దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయరు మీరు అసలు?
ఎలక్షన్ కమిటీకి కూడా తెలుసు కదా అండి ఇది.
ఎవరికి తెలుసు అనేది పక్కన పెట్టి మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయరు అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
ఇప్పుడు ఇక్కడ నిజం అంతా తెలుసు కదా మాకు, మేము కూడా గ్రౌండ్ వర్క్లో మొత్తం తిరిగినాం కదా.
ఇప్పుడు నిజం మీకు నాకు మా కెమెరామెన్కి తెలిస్తే సరిపోదు కదా.
ఇప్పుడు మేము బూత్ బయట కూడా కూర్చుంటాం, వినండి బూత్ బయట కూడా మేము కూర్చుంటాం టేబుల్ వేసుకొని.
చెప్పండి.
ఎంతమంది వస్తారు అందరు డిలీట్ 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 అని ఎట్లుంటుంది చెప్పండి? మనిషి బతుకున్నాడు, బతుకుండి ఆధార్ కార్డు తీసుకొని వస్తుంటే వాడిని డిలీట్ అని ఎట్లుంటుంది? మీరు వెళ్ళి పర్సనల్గా ఎప్పుడన్నా కెమెరా పట్టుకోనో లేదా స్పై కెమెరా పెట్టుకోనో ఏదో పెట్టుకొని పోండి, మీరు రోజు ఓటర్ ఎన్రోల్మెంట్ అయితేనే ఉంటుంది. ఇది ఎవరు చెప్పరు, నేను చెప్తున్నా.
ఓకే.
ఓటర్ ఎన్రోల్మెంట్ చేస్తూనే ఉంటారు.
మీరు గ్రౌండ్ వర్క్ చేయలేదా బిఫోర్, అంటే ఎలక్షన్స్కి ముందు ఇక్కడ?
గ్రౌండ్ వర్క్ తప్పనిసరిగా చేసినాం కదా, చేసినాం కాబట్టి పబ్లిక్ తెలుసుకోవాలి కదా అది.
మరి చేసినప్పుడు మీకు తెలియలేదా ఈ డిలేట్? ఓకే.
ఇప్పుడు సరే మీరు ఒక విధంగా అట్లా అంటారు, ఒక విధంగా ఇట్లా అంటారు, కానీ ఇక్కడ ఇప్పుడు నేను కూడా హైదరాబాదే కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు మేమేం తెలుసుకోవాలంటే ఎందుకు గెలిపించుకోలేకపోయినాం
అంటే ఇప్పుడు ఓకే.
ఇప్పుడు తెలుస్తుంది అందరికీ, ఎందుకు గెలిపించుకోలేకపోయినాం, అదే మన లోపం కదా. ఇన్ని సంవత్సరాల నుంచి పాత బస్తీ ఎట్లా ఉంది ఏంది అన్ని దానాలు అన్నీ చూస్తూనే ఉన్నాం. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, డెవలప్మెంట్ సరిగా లేదు, ఏం సరిగా లేదు. అయినా వాళ్ళు ఓట్ బ్యాంక్ ద్వారానో ఏదో చేసో గెలిచారు. కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలుస్తుంది మళ్ళీ గెలిచిండా అనేది.
ఓకే.
రానున్న రోజులు, రానున్న ఎలక్షన్స్లో తప్పనిసరిగా ఘాటుగా ప్రజలే సమాధానం చెప్తారు.
Thank you sir.